చికెనా? తిన్నావా బగ్గా? టూ మెంబర్స్ ఉన్నారు, ఎవరు ఇంకొకరు? ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు. హైడ్లో అయితే ఉండకండి, నాతో అయితే మాట్లాడండి, ఓకేనా? ఎవరెవరు ఉన్నారో చెప్పండి. సాయి కిరణ్ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారండి? ఎక్కడి నుండి సాయి కిరణ్ గారు? మధు హాయ్ అక్క, బ్యూటిఫుల్ శారీ అక్క. Thank you Madhu. Madhu తిన్నావా? ఏం చేస్తున్నావు? First like, thank you Madhu. First like Ganesh అనుకుంటా. గణేష్ లైక్ చేయలే నువ్వు. ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారండి, హైడ్లో అయితే ఉండకండి, ఓకేనా? అలాగే మీ రైట్ సైడ్లో హార్ట్ సింబల్ ఉంటుంది, ప్రెస్ చేయండి మధు. వీరస్వామి గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారండి? సాయి కిరణ్ నిజామాబాదా? ఎన్జెడ్బి అంటే చెయ్యాలా? చెయ్యలే అక్క గణేష్. అవునా, ఓకే ఓకే. బీకమ్ గారు హలో, చెప్పండి. స్వప్న స్వప్న తిన్నావా తిన్నావా తిన్నావా? మూడు సార్లా తినేషా తినేషా తినేషా. నేను కూడా మూడు సార్లు ఆన్సర్ చెప్తున్నా. Sri hi, good afternoon, welcome to your live Sri. Sri ఏం చేస్తున్నావు, తిన్నావా? అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్ అని అయితే మా మధు చెల్లి అడుగుతుంది. థర్టీన్ మెంబర్స్ ఉన్నారండి, కానీ ఓన్లీ వన్ లైక్ వచ్చింది. మధు హార్ట్ సింబల్ ప్రెస్ చేయి కొంచెం. శ్రీ ఎస్ శ్రీ ఏం కర్రీ? శ్రీరామ్ గారు హాయ్ అండి, good afternoon, welcome to your live అండి. ఎక్కడి నుంచి మీరు? భీమ్శెట్టి గారు లైక్ త్రీ, thank you అండి. శ్రీరామ్ గారు హాయ్ హాయ్ అండి, తిన్నారా? అందరూ లైక్ చేయండి కదా ప్లీజ్.
సురేష్ గారు హాయ్ అండి, good afternoon, welcome to your live. ఎక్కడి నుంచి మీరు? శ్రీరామ్ గారు తెలంగాణ. తెలంగాణ ఎక్కడండి? విలేజ్ ఉంటుంది కదా. మధు తిన్నావా నువ్వు? నల్గొండ, ఓకే ఓకే. ఏం చేస్తారు మీరు శ్రీరామ్ గారు? కేరళ మున్నార్. సురేష్ గారు మీది కేరళనా? తిన్నారండి మరి? ఈశ్వరేందర్ ఈశ్వరేందర్ గారు హాయ్ అండి, good afternoon, welcome to your live అండి. తిన్నారండి? ప్లీజ్ అండి, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే ఒకసారి ఛానల్ అయితే విజిట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే లైక్ చేయండి. మధు తిన్నాక? యూ తిన్నా, నేను కూడా తిన్నా. పిల్లలు వెళ్ళిపోయారా స్కూల్కి? సత్యనారాయణ గారు హాయ్ అండి, good afternoon, welcome to your live అండి. నమస్తే అండి, బాగున్నారా? లంచ్ చేశారా? స్పెషల్ ఏంటి? తిన్నానండి, మీరు తిన్నారా? మాదైతే పాలకూర పప్పు ఈరోజు, మీదేంటి స్పెషల్? శ్రీరామ్ గారు మీరు హైదరాబాద్ అండి. సురేష్ ఎస్, ఓకే సురేష్ తిన్నావా మరి? శ్రీ నిజానికి నేను ఒకేసారి వన్ ప్లేట్ ఆహారం తింటాను, కానీ మీరు మూడు ప్లేట్లు ఆహారం తింటారు, అందుకే అడిగారు తిన్నావా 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 అని. అవునా, మూడు ప్లేట్లు ఒకేసారి తింటారు ఎవరైనా?